ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నిరుద్యోగులకు మంచి అప్డేట్ అయితే తీసుకువచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ నిరుద్యోగ భృతికి ప్రతి నెల కూడా 3000 ఎప్పుడు ఇస్తారా అని ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఇటీవల నారా లోకేష్ గారు మచిలీపట్నంలో nirudyogabruthi ప్రతి నెల 3000 అనేది ఈ సంవత్సరం 2025లో త్వరలోనే ఈ పథకాన్ని ప్రారంభిస్తాము, ప్రతి ఒక్కరికి కూడా ఈ nirudyogabruthi 3000 ఇస్తామన్నారు. అలాగే ఈ యొక్క బ్యాంక్ అకౌంట్లో జమ చేస్తామని ఈ మచిలీపట్నంలో కీలక ప్రకటన అయితే చేశారు. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా అడుగుతున్నారు, ఎలాంటి డాక్యుమెంట్స్ కావాలి, ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, విద్యార్హత ఏంటి, ఎంత వయసు లిమిట్ అనేది ఉంటుంది, ఎంత ఉండాలి, ఈపీఎఫ్ అకౌంట్ ఉంటే ఇస్తారా ఇవ్వరా అనేది అన్ని విషయాలు కూడా 6 దశల ధృవీకరణ ఇందులో ఉంటుందా ఉండదా అనేది కూడా తెలియజేస్తాను. వెబ్సైట్ ఏ విధంగా డిజైన్ చేయబోతున్నారనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలుసుకుందాము. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే పూర్తిగా మీకు ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నిరుద్యోగులకు ఈ nirudyogabruthi ద్వారా ప్రతి నెల కూడా 3000 ఎవరైతే డిప్లొమా, పీజీ, డిగ్రీ కనీస అర్హత కలిగి ఉన్నారో వాళ్లకు ఈ యొక్క nirudyogabruthi ఇచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే గతంలో యువనేస్తం అని ఇచ్చారు. యువనేస్తంలో కూడా ప్రతి ఒక్కరు కూడా లాగిన్ అయ్యి డాక్యుమెంట్స్ అంటే మనకు ఒరిజినల్ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయడం జరిగింది. అంటే ప్రతి ఒక్కరు కూడా దగ్గర కూడా ఒరిజినల్ డాక్యుమెంట్స్ అనేవి ఉండాలి. అదేవిధంగా బ్యాంక్ అకౌంట్ కూడా అప్లోడ్ చేయడం జరిగింది. కాబట్టి ఇప్పుడు మొత్తం కూడా డీబీటీ ద్వారా అయిపోయింది. కాబట్టి మొత్తం కూడా మీరు అప్లై చేసేటప్పుడు, ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా 20 లక్షల మంది నిరుద్యోగులు ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పారు. ఆ 20 లక్షల ఉద్యోగాలు కల్పించే సమయంలో అందరికీ సమయం పడుతుంది. కాబట్టి నిరుద్యోగులకు ఆర్థిక సహాయం చేయటం కోసం 3000 రూపాయలు ఇవ్వటం జరుగుతుంది. ఈ ఉద్యోగాలు ఇప్పించే వరకు కూడా ఇలా ఉద్యోగం కల్పించేందుకు కూడా ప్రతి ఒక్కరికి ప్రతి నెల 3000 రూపాయలు ఇవ్వటం జరుగుతుంది. మరి దీనికి సంబంధించి మనకు ఒక పోర్టల్ కూడా డిజైన్ చేయబోతున్నారు. మొత్తంగా చూసుకుంటే ఈ నిరుద్యోగ భృతికి సంబంధించి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే మినిమంగా డిప్లొమా, డిగ్రీ, పీజీ గతంలో కూడా వీళ్ళకు అవకాశం కల్పించారు కాబట్టి ఈ క్వాలిఫికేషన్ వరకు ఇచ్చే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా డిగ్రీ, పీజీ వాళ్ళకైతే ఇస్తారు, డిప్లొమా కూడా ఇచ్చే అవకాశం అయితే కల్పిస్తారు. అదేవిధంగా ఒరిజినల్ డాక్యుమెంట్స్ను జాగ్రత్త చేసుకోవాలి. లేటెస్ట్ ఒరిజినల్ డాక్యుమెంట్స్ అనేవి జాగ్రత్త చేసుకుని ఉంచుకుంటే, అదేవిధంగా రేషన్ కార్డు, ఇన్కమ్ సర్టిఫికేట్, అలాగే వర్కింగ్ మొబైల్ అనేది నెంబర్ ఉండాలి. ఆధార్ లింక్కి ఓటీపీ నెంబర్ ఉంటుంది కదా, ఆ నెంబరు, అదేవిధంగా బ్యాంక్కి ఏదైతే లింక్ అయిన మొబైల్ నెంబర్ ఉందో అది కూడా ఉండాలన్నమాట.
అంటే మొబైల్ నెంబర్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే మీరు ఓపెన్ పోర్టల్ ఇచ్చినప్పుడు మీరు మీరుగా లాగిన్ అయ్యేటప్పుడు ఒకవేళ సచివాలయం వాళ్ళకి కానీ మీ సేవ వాళ్ళకి కానీ ఇస్తే ఓకే, లేకపోతే ఓపెన్ పోర్టల్ ఇస్తే మీకు మీరు అప్లోడ్ చేసుకునే సమయంలో ఈ యొక్క వీడియో ద్వారా తెలియజేస్తాను ఎలా చేయాలనేది. త్వరలోనే ఈ యొక్క యువనేస్తం అంటే గతంలో యువనేస్తం అన్నారు, ఇప్పుడు దీన్ని nirudyogabruthi అంటున్నారు. 3000కు సంబంధించి ప్రతి నెల కూడా ఇంట్లో ఇద్దరు ఉన్నా ఎంతమంది నిరుద్యోగులు ఉన్నా అంతమందికి ఇచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే గతంలో కూడా హామీ ఇచ్చారు కాబట్టి ఎంతమంది నిరుద్యోగులు ఉంటే అంతమందికి కూడా ఇంట్లో ప్రతి ఒక్కరికి కూడా, అంటే నిరుద్యోగులు అంటే నిరుద్యోగులు ప్రైవేట్ జాబ్ చేయకూడదు, గవర్నమెంట్ జాబ్ చేయకూడదు, అర్థమైంది కదా. ప్రైవేట్ జాబ్ చేసే వాళ్ళకు ఎలిజిబుల్ ఉండదు. అలాగే ఈపీఎఫ్ అకౌంట్ ఉన్న వాళ్ళకు కూడా ఎలిజిబుల్ అనేది ఉండదన్నమాట. ప్రైవేట్ ఉద్యోగం చేసినా గవర్నమెంట్ ఉద్యోగం చేసినా ఈపీఎఫ్ అకౌంట్ ఉన్న గతంలో చెప్పారు 5 ఎకరాలు అన్నారు, కానీ ఇప్పుడు 6th step validation అంటే 6 దశల ధృవీకరణలో భాగంగా మాగాని 3 ఎకరాలు, మెట్ట 10 ఎకరాల పైన ఉన్నట్లుగా మనకు 4 చక్రాల వాహనం ఉన్న, ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్న, రిటైర్డ్ గవర్నమెంట్ ఎంప్లాయీ ఉన్న, పట్టణాల్లో స్థలం 1000 చదరపు అడుగుల కన్నా ఎక్కువగా ఉన్న ఇవన్నీ కూడా 6 దశల ధృవీకరణ కింద ఉంటాయి. ఇవన్నీ కూడా ఖచ్చితంగా చూస్తారు. ఇవన్నీ కూడా ఫిల్టర్ చేయడానికి ఇవన్నీ ఉన్నప్పుడే ఎవరైతే నిజంగా నిరుద్యోగులు ఉండి ఆర్థిక స్తోమత లేదో వాళ్ళకే ఈ యొక్క nirudyogabruthi అందాలని ఉద్దేశం కాబట్టి ఖచ్చితంగా ఈ 6 దశల ధృవీకరణ పెట్టే అవకాశం ఉంటుంది. చాలా వరకు ఈ 6 దశల ధృవీకరణలో కొంతమంది ఫిల్టర్ అవుతారు. ఎక్కువ మంది అంటే 20 లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారని అంచనా కాబట్టి అందరికీ కూడా ఈ nirudyogabruthi ప్రతి నెల 3000 ఇవ్వాలని గవర్నమెంట్ నిర్ణయం తీసుకుంది. అందులో భాగంగానే సర్టిఫికేట్లు కావచ్చు, అంటే డాక్యుమెంట్స్ పోర్టల్లో కావచ్చు, త్వరలోనే వాటన్నిటికీ కూడా డిజైన్ చేయబోతుంది. మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే రేషన్ కార్డు లేకపోతే రేషన్ కార్డు అప్లై చేసుకోండి. ఇప్పుడు మీరు అప్లై చేసుకుంటే 21 రోజుల్లో రేషన్ కార్డు ఇస్తామని చెప్తున్నారు. మీరు రేషన్ కార్డు ఓపెన్లోనే ఉంది కాబట్టి మీరు రేషన్ కార్డుకి అప్లై చేసుకోవచ్చు. ఇన్కమ్ సర్టిఫికేట్ అలానే మనకు 6 దశల ధృవీకరణలో ఉపయోగపడుతుంది. మీకు bank account DBT direct benefit transfer కాబట్టి మనకు ఎన్పిసిఐ లింక్ అనేది ఉండాలి. డైరెక్ట్గా మీ అకౌంట్లోకి జమ చేస్తారు కాబట్టి మీరు అకౌంట్ నెంబర్ తీసుకున్నా సరే ఏదైతే మీ బ్యాంక్ అకౌంట్ ఉంటుందో దానికి ఎన్పిసిఐ లింక్ అయ్యి ఉండాలి. లింక్ అయితేనే మీకు బ్యాంక్ అకౌంట్లో ఈ యొక్క nirudyogabruthi 3000 రూపాయలు జమ చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ప్రతి సంక్షేమ పథకానికి డీబీటీ రూపంలో వేస్తామని తెలియజేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ అనేది ఉండాలి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకుంటే మరీ ముఖ్యంగా మీకు చాలా సులువుగా ఉంటుంది, తొందరగా డబ్బులు జమ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే విద్యార్థులకు సంబంధించి విద్యార్హతకు సంబంధించి డిప్లొమా, డిగ్రీ, పీజీకి సంబంధించి ఏవైతే సర్టిఫికెట్లు ఉన్నాయో ఆ సర్టిఫికెట్లు అంటే డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీరు ఒరిజినల్, ఒకవేళ ఒరిజినల్ లేకపోతే డాక్యుమెంట్స్ అన్నీ కూడా ముందుగా మీరైతే ఒక దానిలో గ్యాలరీలో పెట్టుకోండి లేదా డ్రైవ్లో పెట్టుకోండి. మీకు వయసు వచ్చేసరికి 20 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాలు పడుతుంది, ఆ వయసు లిమిట్ అనేది ఇస్తారు. ఒకవేళ 25 చేసే అవకాశం ఉంది, 25 నుంచి 35 వచ్చే అవకాశం ఉంటుంది. 20 నుంచి 35 అనేది మనకు అంచనా అన్నమాట. ఫిల్టర్ చేసుకోవాలనుకుంటే మాత్రం మినిమంగా 25 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాల వయసు వాళ్ళకి ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి గైడ్లైన్స్ ప్రకారం అయితే 20 నుంచి 35 సంవత్సరాల వరకు కొత్త గైడ్లైన్స్ వచ్చే వరకు మనం ఎదురు చూడాలన్నమాట. అటు ఇటుగా ఉంటుంది వయసు. ఖచ్చితంగా డాక్యుమెంట్స్కి సంబంధించి మీ కాలేజీలో ఏవైతే డాక్యుమెంట్స్ ఉంటాయో అవన్నీ కూడా ఫోటో తీసుకోండి. కాలేజీలో ఉన్న డాక్యుమెంట్స్ మీరు ఫోటో తీసుకొని రెడీగా పెట్టుకొని ఉంచుకోండి. మీరు అప్లోడ్ చేసుకోవాల్సిన సమయం వచ్చినప్పుడు వెంటనే అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈజీగా nirudyogabruthi పొందే అవకాశం ఉంటుంది. దీనికి సంబంధించి ఇవన్నీ కూడా నారా లోకేష్ గారు మచిలీపట్నంలో nirudyogabruthi ఈ సంవత్సరంలోనే ఇస్తామని చెప్పారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా రేషన్ కార్డు లేకపోయినా, ఎన్పిసిఐ లింక్ లేకపోయినా మరీ మరీ ఇంపార్టెంట్ అనమాట. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చాలా ఇంపార్టెంట్. ఖచ్చితంగా nirudyogabruthi పొందాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండాలి. ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఎవరైతే ఉంటారో వారికే డబ్బులు జమ అవుతాయి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేని వారికి డబ్బులు అయితే జమ అవ్వవు. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ప్రకారం ఆధార్ కార్డు ఉండాలి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీ వయసు అనేది తక్కువగా ఉన్న ఈ యొక్క పథకం అవకాశం లేదు. కాబట్టి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీ వయసు ఎంత చూపిస్తుందో, ఎందుకంటే వయసును చూసి ఇచ్చే పథకం కాబట్టి 20 నుంచి 35 సంవత్సరాల వరకు అంటున్నారు. కాబట్టి ఈ వయసు ప్రకారంగా ఆధార్ కార్డులో ఉందా లేదా, మినిమం డిగ్రీ అవటానికి 20 నుంచి 21 సంవత్సరాలు పడుతుంది. అంటే నిరుద్యోగ భృతి ఏంటి, ఏదైతే మనకు క్వాలిఫికేషన్ పూర్తయిన తర్వాత జాబ్ రాకపోతే ఇది 25 సంవత్సరాలు చేసే అవకాశం ఉంది. మ్యాక్సిమం 25 నుంచి 30 చేసే అవకాశం ఉంటుందన్నమాట. ఇది ఫైనల్గా అయితే కాదు. కాబట్టి డిగ్రీ క్వాలిఫికేషన్ పెడుతున్నారు కాబట్టి దీన్ని బట్టి అంచనా అన్నమాట. ఏదైనా మీరు లబ్ధి పొందాలంటే మినిమం రిక్వైర్మెంట్ మీరు ఖచ్చితంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా చూసుకోండి. బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అయ్యిందా లేదా చూసుకోండి. అలాగే మీ యొక్క ప్రాపర్ మొబైల్ నెంబర్ అనేది వర్క్ అవుతుందా లేదా అనేది చూసుకోండి. మొబైల్ ఆధార్కు బ్యాంక్ అకౌంట్కి లింక్ అయ్యిందా లేదా చెక్ చేసుకోండి. మీ డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఒరిజినల్ మీ దగ్గర ఉన్నాయా లేదో ఒకసారి చెక్ చేసుకోండి. కనీసం మీకు ఒరిజినల్ లేకపోయినా కానీ ఒక డ్రైవ్లో మీరు అన్నీ పెట్టుకొని ఉండండి. మ్యాక్సిమం ఈపీఎఫ్ అకౌంట్ ఉన్న వాళ్ళకైతే రాదు, ఎందుకంటే జాబ్ ఉంటేనే ఈ ఈపీఎఫ్ అకౌంట్ అనేది ఉంటుంది. ప్రైవేట్ జాబ్ అవ్వచ్చు, ఏదైనా కావచ్చు, దాన్ని కూడా మీరు ఆలోచించుకోవాలి. త్వరలోనే వెబ్సైట్ ఇచ్చే అవకాశం ఉంది, ఎందుకంటే 2025లోనే ఈ స్కీమ్ అనేది రిలీజ్ చేస్తామన్నారు. కాబట్టి ఈ స్కీమ్ ప్రకారంగా మీరు వెబ్సైట్ ఏ విధంగా ఉండబోతుంది, ఏ విధంగా డాక్యుమెంట్స్ అప్లై చేయాలి, అమౌంట్ ప్రతి నెల ఏ విధంగా తీసుకోవాలి అనేది ఒక వీడియో ద్వారా తెలియజేస్తాను. సచివాలయాలకు మీ సేవలకు ఇస్తే దాని ప్రకారంగా మీరు క్లియర్గా తెలియజేస్తాను. వీటికి సంబంధించిన డాక్యుమెంట్స్ కావాల్సిన విద్యార్హతలకు సంబంధించి డాక్యుమెంట్స్ మనకి పథకాన్ని ఇచ్చేటప్పుడు ఒక కొత్త గైడ్లైన్స్ అనేది వస్తుంది. మనకు నిరుద్యోగ భృతికి సంబంధించి గైడ్లైన్స్ అనేది వస్తుంది. ఇంచుమించు ఇదే విధంగా ఉండే అవకాశం ఉంటుంది. ముందుగానే అన్ని డాక్యుమెంట్స్ కరెక్ట్గా పెట్టుకోండి. మొన్న తల్లికి వందనం పథకం వచ్చినప్పుడు మనకు గైడ్లైన్స్ ఇచ్చారు, వెంటనే కూడా డబ్బులు కూడా వెంటనే రిలీజ్ చేశారు. దాని ప్రకారంగా రెడీగా పెట్టుకోండి. నారా లోకేష్ గారు అయితే చెప్పారు ఈ nirudyogabruthi అమలు చేయబోతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మరీ మరీ ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నా అంటే తల్లికి వందనానికి చెప్పాను, ఎన్పిసిఐ లింక్ చెక్ చేసుకోండి, ఈకేవైసీ చెక్ చేసుకోండి, హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చెక్ చేసుకోండి అని.
అందుకే మరీ మరీ చెప్తున్నాను, అప్పుడు చాలామందికి డబ్బులు పడలేదు. ఇప్పుడు ఇది కూడా మిస్ అవ్వద్దు. నిరుద్యోగ భృతి అంటే జాబ్ లేక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకోండి. మీ బ్యాంక్ అకౌంట్లు సరిగా ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. ఇది నిరుద్యోగ భృతికి సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందు ఉంటాను.